Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur city market ఉన్న Sri Lakshmi sareesలో ఉన్నామండి. Shop no: 3 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా Catalogue శారీస్ కలెక్షన్, వాటితో పాటు cottonsarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా బిలో 500 రేంజ్లో ఉండే శారీస్ కలెక్షన్ అండి. మీకు డైలీ వేర్ పర్పస్ యూస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మీకు ఏ శారీస్ నచ్చినా ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సరౌండింగ్స్లో ఉండే వాళ్ళైతే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేసేయండి. వీడియోలో చూపించేవే కాదండి, ఇంకా డిఫరెంట్ Catalogue వెరైటీస్ చాలా ఉంటాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అందుకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన City market. City market లో మూడో నెంబర్ షాప్ శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి, 14వ నెంబరు. మన ఈ రెండు షాపులు కూడా ఒకే వైపు అనేది ఉంటుంది. మనకి మూడో నెంబర్ ఏ వైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకి 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ మేడం. ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనం కాటన్ లో ఒక 3-4 డిజైన్స్ అనేవి చూపిస్తున్నానండి. ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చాలా వీడియోస్ లో మనం ఏంటంటే కాటన్ శారీస్ అనేవి పెట్టాం మేడం. చాలా మంది ఇంకా కొత్త డిజైన్స్ కాటన్ ఐటమ్ కావాలి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి పర్టికులర్ గా ఈ వీడియో వచ్చేసి మనం సగం కాటన్ సగం క్యాట్లాగ్స్ అన్ని కూడా Latest డిజైన్స్ అనేవి చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి కోటా మలై కాటన్ మిక్సప్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే.
చాలా Latest డిజైన్. మనకి శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ కలర్ లాగా వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా షిబోరి డిజైన్ లో అనేది వస్తుందండి.
ఓకే.
అలాగే శారీ మొత్తం కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి పట్టు థ్రెడ్ అనేది వస్తుంది. ఇది జరీ కాకుండా దారం అనేది వస్తుందండి. మనకి వాషింగ్ లో కూడా ముడత రావడం అలా ఏముండదు మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, శారీకి బోర్డర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా అనేది వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా 500 ప్లస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు మేడం.
479 రూపీస్ అండి. మీకు కోటా అండ్ కాటన్ ఆల్టర్నేట్ కాంబినేషన్స్ లో వచ్చేస్తాయి. పళ్ళు కూడా లెంతీ పళ్ళు వస్తుందండి.
మనకి 1 మీటర్ పైన అనేది పళ్ళు వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా చూడండి, మనకి శారీ పన్నా కదా కొంచెం పెద్దది అనేది వస్తుందండి. కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ మనకి 1 మీటర్ కటింగ్ దాకా వస్తుంది కాబట్టి కంపల్సరీ సరిపోతుందండి.
ఓకే, సరిపోతుంది. ఓకే,
కలర్స్ చూసుకుంటే మొత్తం కూడా మనకి ఏంటంటే 5 కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం ఈ ఐటమ్ లో.
సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలని ఏం లేదు. మీకు నచ్చినవి ఒక 3 కలర్స్ కానీ 4 కలర్స్ కానీ మీరు పిక్ చేసుకోవచ్చు. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ప్యూర్ కోటా కాటన్ మేడం. మనకి కోటాలో మనకి ప్యూర్ కోటా శారీస్ అండి.
ఓకే,
కాటన్ అయితే కాదు మేడం, కానీ కాటన్ కన్నా కూడా ఇంకా స్మూత్ గా అనేది వస్తుందండి. మనకి కోటా శారీస్, కోటా శారీస్ లోనే హెవీ కోటా శారీస్ అండి. ప్యూర్ కోటా అనేది వస్తుంది.
మనకి కాటన్ ఎలాగైతే మెత్తగా ఉంటుందో అలాగే మనకి ఇవి కూడా ఏంటంటే క్లాత్ అనేది చాలా స్మూత్ గా అనేది ఉంటుంది మేడం. మనకి ఇంకోటి ఏంటంటే ఇవి సెట్ కి వచ్చేసి మొత్తం 5 కలర్స్ వస్తాయి. మనకి మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ డిజైన్, ఇదిగోండి సెల్ఫ్ కలర్ అయినా కానీ డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే, సెల్ఫ్ లో డిఫరెంట్ డిజైన్ వస్తాయి. Okay,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టి స్టైల్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా మ్యాంగో డిజైన్ తో హెవీగా అనేది అది 1 మీటర్ పైన అనేది వస్తుంది మేడం.
mango design. Okay,
మనకి కోటా కాటన్ లోనే ప్యూర్ ఐటమ్ అంటే బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 600 700 దాకా అనేది సేల్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం.
449 రూపీస్ లో కోటా కాటన్ శారీస్ వస్తున్నాయండి.
అవునండి.
కోటా శారీస్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఆఫీస్ పర్పస్ కి అలా కూడా చాలా చాలా బాగుంటాయండి. దట్టు మీరు కలర్స్ చూసినట్లయితే అన్ని కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చేసినాయి. ఫైవ్ కూడా సింపుల్ కలర్స్ చాలా చాలా క్లాసీగా ఉన్నాయండి. మీరు ఫ్యాబ్రిక్స్ అవి చూసుకోవాలి అంటే డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేశారంటే మీకు కాటన్స్ ఫ్యాన్సీ స్టైల్ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, వాషబుల్ వెరైటీ అన్ని కలెక్షన్ ఉంటుందండి. మీకు నచ్చినవి ఏవైనా సరే మీరు మంచి రీజనబుల్ ప్రైస్ లో అయితే పిక్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ లోనే మనకి జైపూర్ మలై కాటన్ అనేది వస్తుందండి.
Okay,
ఇది డిజైన్ చూసుకుంటే మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్, పికాక్ డిజైన్ అనేది వస్తుంది మేడం. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ వస్తుంది. బార్డర్ కలర్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా హెవీగా అనేది ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
okay,
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఏంటంటే చిన్న డాట్స్ డిజైన్ తో అనేది మనకి బ్లౌజ్ ఈ విధంగా అనేది వస్తుంది మేడం. ఇవి price వచ్చేసి బయట మార్కెట్ అంతా 500 ప్లస్ ఏ ఉండిద్దండి జైపూర్ మలై కాటన్ అంటే.
okay,
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు మేడం.
479 రూపీస్ అండి. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా చూసారు కదా, చక్కగా Kalamkari design, contrast matching borders వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉండిందండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి batik cotton madam. Batik cotton లోనే మనకి ప్యూర్ బాతిక్ కాటన్ అనేది వస్తుందండి.
ఓకే,
ఆల్మోస్ట్ చాలా మందికి అందరికీ ఐడియా ఉన్న ఐటమ్ ఏనండి. మనకి బాతిక్ కాటన్ అంటే ఏంటంటే కలర్స్ పోవు, క్లాత్ అనేది చాలా మెత్తగా మనకి మల్మల్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే వస్తుందో ఆ విధంగా అనేది వస్తుంది. 100కి 100% ప్యూర్ కాటన్ వచ్చేసి మనకి డిజైన్ అనేది ఇలాగ బాతిక్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి శారీ వీవింగ్ లోనే వస్తాయి కాబట్టి శారీ ఎన్నాళ్ళు ఉంటే మనకి డిజైన్ అనేది కూడా అన్నాళ్ళు అలాగే ఉంటది మేడం. మనకి కలర్స్ చూసుకుంటే దీంట్లో 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా ఏంటంటే మనకి చాలా మంచి కలర్స్ వస్తాయి. ప్లస్ బార్డర్ అనేది మాత్రం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా అనేది వస్తుందండి. మనకి ఏంటంటే కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా హెవీగా ఉంటది. ఇది బయట మార్కెట్ అంతా 700 దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 599 రూపాయలు మేడం.
ఒకసారి చూపిద్దామండి. 599 రూపీస్ ఓన్లీ అండి.
అండ్ మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం చాలా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. పళ్ళు కూడా మొత్తం బాతిక్ డిజైన్ అనేది చాలా హెవీగా అనేది వస్తుంది.
Okay,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి ఇలాగ మనకి ఏంటంటే చిన్న చిన్న డిజైన్, బాతిక్ డిజైన్ అనేది ఇలాగ లీఫీ ప్యాటర్న్ లో బ్లౌజ్ మొత్తం అనేది వస్తుందండి.
contrast. Okay
వీటికి కూడా మనకి పర్టికులర్ గా చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ దాకా వస్తుందండి. పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటది. బయట మార్కెట్ లో అంతా కూడా ఏంటంటే మనకి 650 రూపాయలు, 700, 750 దాకా అనేది సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసమని 599 రూపాయలు మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Catalogue item madam. Catalogue item లోనే మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ అండి. ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీ వచ్చేసి బార్డర్ అనేది ఇలాగ మనకి జకాట్ బార్డర్, సాటిన్ జకాట్ అనేది వస్తుంది మేడం.
Okay
మనకి శారీ డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా బాందిని స్టైల్లో అనేది వస్తుందండి. ఇది క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. మనకి డిజైన్ అనేది చూడండి, క్యాట్లాగ్ లో చూపిస్తాను. మనకి ఏంటంటే రీసేలర్స్ కి చక్కగా తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఇలా 8 కలర్స్ వస్తాయి. 8 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే మంచి క్లాసీ డిజైన్ వస్తుందండి. బార్డర్ కూడా ఫుల్ జకాట్ వస్తుంది. మనకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్ అయినా గానీ మనకి శారీకి బార్డర్ ఏ విధంగా జకాట్ బార్డర్ అయితే వస్తుందో అదే విధంగా మనకి హ్యాండ్స్ కి అనేది జకాట్ బార్డర్ వస్తుంది మేడం. మొత్తం 8 colours అనేవి వస్తాయండి.
okay,
ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా 480, 500 దాకా అమ్ముతున్నారు. అది కూడా సెట్ వైజ్ తీసుకునే ప్రైస్ అంటున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం.
449 రూపీస్ అండి. వాషబుల్ లో మంచి colourful saris, dark colour matchings అండి. అన్ని కూడా ఫుల్లీ వాషబుల్, వాషబుల్ లో కూడా కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ అండి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా Latest Catalogue అండి. మనకి అది కూడా ఏంటంటే హెవీ లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లోనే హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే,
మనకి శారీ డిజైన్ చూసుకుంటే చూడండి మేడం, మనకి ఇంతకు ముందు ఏంటంటే వస్తే విస్కస్ లైన్స్ వచ్చాయి లేదా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేదండి.
అవును.
కాకపోతే ఈ శారీలో చూడండి మనకు ఒక లైన్ అంతా కూడా ఇలాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. మధ్యలో ఇలా విస్కస్ లైన్ అండి. విస్కస్ లైన్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
Okay
మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ లో లైట్ కలర్ కాంబినేషన్ లో మనకి శారీకి బార్డర్ అనేది వస్తుంది. అది మనకి contrast colour లాగా అనేది ఉంటుందండి.
okay
ఇవి వచ్చేసి మొత్తం 6 కలర్స్ వస్తాయి మేడం.
okay
6 colours కూడా చాలా మంచి కలర్స్, కొత్త కలర్స్ అనేవి వస్తాయి. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా చూడండి చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి విస్కస్ అండ్ మీకు షిమ్మర్ లైన్ లాగా వచ్చేస్తుందండి.
అవునండి, ఇది ప్రైస్ వచ్చేసి 509 రూపాయలు మేడం.
పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. 509 రూపీస్. ఓకే, సింగిల్ శారీ అని మీకు అదే కాస్ట్ ఉంటుందండి. మీకు క్యాటలాగ్ పిక్ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అలానే వస్తుంది. సేమ్ బ్లౌజ్ లో కూడా మనకి అవి విస్కస్ లైన్స్ అనేది కంటిన్యూ అయిపోతాయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. క్యాట్లాగ్ ఐటమ్ లోనే మనకి ఇది కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ అనేది, లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మనకి 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి. అలాంటి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లోనే మనం ఇంతకు ముందు చూపించింది కానీ ఈ డిజైన్ కానీ చాలా Latest డిజైన్స్ అండి. మనకి శారీ డిజైన్ చూసుకుంటే ఇది కూడా చూడండి, శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఏంటంటే ఇలాగా రిమ్జిమ్ లైన్, సాటిన్ లైన్ అనేది స్టెప్ బై స్టెప్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఫుల్ గా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీగా అనేది వస్తుంది. వీటిలో కూడా మనకి 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా మంచి డార్క్, మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా light and dark shaded type లో అనేది వస్తుందండి. నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి 8 కలర్స్ ఈ విధంగా అనేది వస్తుంది.
శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. వాషబుల్ లో ఇంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా హెవీ డిజైన్ వస్తుంది మేడం. బ్లౌజ్ చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
499 అండి. మీరు సింగిల్ శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ వస్తాయండి. అండ్ మెజర్మెంట్స్ కూడా మీకు పక్కా వస్తుంది. 630 కటింగ్ వస్తుందండి. మెజర్మెంట్స్ లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు ఏ శారీస్ నచ్చినా క్లియర్ గా మార్క్ చేయొచ్చు. అలాగే హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. రీటైల్ వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. డిజైన్ గానీ అంతా Latest డిజైన్ మేడం. మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ లో కూడా ఏంటంటే కటింగ్ అనేది 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. డిజైన్ కూడా చూసుకుంటే చాలా Latest డిజైన్. మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ అంటేనే బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 500+ అనేది ఉంటదండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇంత మంచి డిజైన్ కూడా 479 రూపాయలు మేడం.
479 రూపీస్ అండి.
అవునండి.
అండ్ డార్క్ కలర్ మ్యాచింగ్ అండి కంప్లీట్ కూడా.
మనకి డిజైన్ కూడా చూడండి, శారీ మొత్తం కూడా ఏంటంటే ఫుల్ గా ఫ్లోరల్ డిజైన్ తో చిన్న చిన్న బుటీస్ తో అనేది వస్తదండి. పళ్ళు హెవీగా వస్తది. మనకి బ్లౌజ్ చూసుకుంటే శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ గా అనేది మనకి బ్లౌజ్ వస్తదండి. మనకి ఇప్పుడు కనిపించేదంతా శారీకి మనకి బోర్డర్ పార్ట్ మేడం. మనకి బార్డర్ అనేది ఇలా చిన్న కడి బార్డర్ వస్తుంది. ప్లస్ ఇలాగా ఫ్లవర్ డిజైన్ లో సెల్ఫ్ కలర్ తో పెద్ద బార్డర్ అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం డిజైన్ చూసుకుంటే ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, మనకి ఇలాగ viscose lines, satin lines, heavy quality అండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి అంతా కూడా లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
హెవీ క్వాలిటీ ఉందండి. అండ్ మీరు బార్డర్ కూడా చూసినట్లయితే ప్లెయిన్ లాగా ఏం లేదు. చూసారు కదా, ఇలా విస్కస్ తో వీవింగ్ అయితే ఇచ్చేస్తారు. చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ప్రైస్ ఎంత అన్నారండి?
479 రూపాయలు.
479 rupees, shipping charge additional ఉంటుందండి. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఏంటంటే మనకి ఇలాగా సిల్వర్ లైన్స్ వస్తాయి మేడం. హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి పళ్ళుకి వచ్చేసి సెల్ఫ్ కలర్ లోనే ఇలా టజిల్స్ హెవీగా అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే మొత్తం కూడా చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ తీసుకొని మొత్తం కూడా cut border, sequence work, zari work అనేది వస్తుంది మేడం. మనకి హ్యాండ్స్ కి మొత్తానికి చూస్తే కూడా ఇలాగ థ్రెడ్ వర్క్, అది కూడా మల్టీ కలర్ లో అనేది వస్తుంది. అలాగే మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలాగ బుటీస్ అనేవి మనకి బాడీ పార్ట్ మొత్తం కూడా ఫుల్ గా అనేది వస్తుంది మేడం.
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే మొత్తం కూడా లేజర్ క్వాలిటీ మీద మనకి హెవీ మగ్గం వర్క్ తో వస్తుంది. అది కూడా కట్ బార్డర్ తో అనేది వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి 429 రూపాయలండి. మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూసుకోండి, 450 కానుంచి 500 దాకా అమ్ముతున్నారు.
429.
అది కూడా సెట్ వైస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటున్నారు మేడం. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో సెట్ వైస్ తీసుకోండి, లేదా సెట్ లో చక్కగా రీసేలర్స్ కి ఒక 3-4 కావాలన్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం, 429 రూపాయలండి.
Okay
మనకి శారీ మొత్తం కూడా చూడండి, బ్లౌజ్ వర్క్ గానీ చాలా హెవీగా మనకి ఇలా అనేది వస్తుంది మేడం.
ఓకే, కలర్స్ కూడా మంచి పేస్టల్ కాంబినేషన్స్, బ్లౌజ్ వచ్చి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. చాలా Latest design. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే మొత్తం హెవీ జార్జెట్ వచ్చేసి ఇలాగా విస్కస్ లైన్స్ అనేవి కూడా శారీ మొత్తం అనేది వస్తుందండి. డిజైన్ కూడా చూసుకుంటే మనకి చూడండి, అక్కడక్కడ ఇలాగా లీఫీ ప్యాటర్న్ తో డిజైన్ అనేది వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అనేది కూడా చాలా మెత్తగా అనేది ఉంటుంది. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వస్తుంది. బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుంది మేడం.
Okay
ఇవి కలర్స్ వచ్చేసి మొత్తం 8 కలర్స్. 8 కలర్స్ కూడా ఏంటంటే మనకి శారీ మొత్తం లైట్ కలర్ వచ్చి బార్డర్ అనేది ఇలా డార్క్ వస్తుంది. మనకి బార్డర్ కలర్ లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా హెవీగా వస్తుంది మేడం.
okay
మనకి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది.
okay
ఇలాగ మనకి ఏంటంటే విస్కస్ లైన్స్ చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయి. మనకి పళ్ళు పాటు మనకి ఏంటంటే సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది మాత్రం చాలా హెవీగా అనేది వస్తుందండి.
okay.
అందులోనూ మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. మనకి 630 కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా 450 500 దాకా సేల్ చేస్తారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 359 రూపాయలు మేడం.
ఓన్లీ 350 రూపీస్కి బ్రాండెడ్ క్యాటలాగ్ సారీస్ వస్తున్నాయండి. అండ్ కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూడొచ్చు. క్యాటలాగ్ పిక్ చూడండి, ఇలా ఉంటుంది. మీకు సారీ డ్రేప్ చేసుకున్నా కూడా పళ్ళు కానీ ప్యాటర్న్ అలానే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంది. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఏంటంటే వాషబుల్ శారీస్ మేడం.
ఓకే
ఇప్పుడు చాలా మంది పెట్టుబడులు కానీ గుడి ప్రతిష్టలని లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ కి పెట్టుబడులకి ఇవ్వడానికి చాలా మంది మన దగ్గర ఈ ఐటమ్ అనేది చాలా మంది కొన్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. మనం ఇంతకు ముందు కూడా 2-3 వీడియోస్ లో ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా సిల్కోనా బాక్స్ ఐటమ్ అనేది చూపించాం మేడం. చూపించాము, చాలా మంది తీసుకున్నారు. కానీ వాటిల్లోనే ఇంకా కొత్త డిజైన్స్ అడిగారండి. మనకి ఇంకా బెయిల్స్ వచ్చేసినాయి, అది కూడా కొత్త డిజైన్స్ అనేవి వచ్చినాయి మేడం.
ఓకే
మనకి ఫ్లోరల్ డిజైన్ ఇలాగ మనకి మొత్తం ఫోటో డిజిటల్స్, బాతిక్స్ ఇలాగ డిజిటల్ డిజైన్స్ లో వెరైటీస్ అనేవి వచ్చినాయి. నేను శాంపిల్ గా 4 డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను మేడం.
ఓకే
మనకి బాక్స్ ఐటమ్ వస్తుంది, సింగిల్ క్యాట్లాగ్ వస్తుంది, ఇలా కవర్ ప్యాకింగ్ తో మనకి సెట్ కి వచ్చేసి మొత్తం 8 కలర్స్ వస్తాయండి.
ఓకే
8 తీసుకోవాలి మేడం. మనకి ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ లో 200 250 అలా సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో 185 రూపాయలు మేడం.
ఓకే, మీరు కాంటాక్ట్ చేశారంటే వీటిలో పిక్స్ కావాలంటే పిక్స్, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. మనకి 4 డిజైన్స్ అయితే షేర్ చేశారు కదా.
Each one ₹185 shipping charge additional ఉంటుంది. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.